మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ రోజున దేవా నీవు నాకు తోడై ఉండవా అనే ప్రార్థనతో జీవితం మొదలవుతుంది. నా పిల్లలకు నాకు నీవు తోడై ఉండవా ప్రార్థన మొదలవుతుంది. అంటే దేవుని తోడు కావాలని ప్రతి క్రైస్తవుడు కోరుకుంటాడు. ఆ మార్గంలో పెడితే ఆ ప్రార్థన చేస్తాడు. మరి దేవుడు నీకు తోడై ఉంటున్నాడా? తోడై ఉండబట్టే కదండి బతికేమనేవాడు కొంతమంది, తోడుగా ఉంటాడనుకుంటున్నాను అనేవాడు కొంతమంది. నిశ్చయముగా దేవుడు నీకు తోడై ఉండాలి అనుకుంటే నువ్వు చేయగలిగింది ఏమిటో తెలుసా? నిశ్చయముగా నీవు దేవుని పనిని నీ పనిని ప్రారంభించాలి. ఆ అధ్యాయము దినవృత్తాంతాల మొదటి గ్రంథం 22:16లో ఎలా ఉంది? నువ్వు పనిని పూనుకొనుము, నువ్వు పని ప్రారంభించు, దేవుడు నీకు తోడై ఉంటాడు. మన లెక్క ఏమిటో తెలుసా? ముందు ప్రభువా నువ్వు తోడై ఉండు. తోడై ఉండాలంటే పని ప్రారంభించేవాళ్ళు కావాలి. నీ వ్యాపారం ప్రారంభించేవా, నీ పని పూనుకొని చేయి, నేను తోడై ఉంటా. యుద్ధానికి వెళతావా, పని పూనుకో. ఒకవేళ నువ్వు మొక్కను పెంచుతున్నావా, తోటను, పని పూనుకో. నీ ఆత్మీయ జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోవాలనుకుంటున్నావా, పని పూనుకో. దేవుని స్వరం వినేట్టుగా ప్రార్థన చేయాలని మోకాళ్ళ జీవితానికి వచ్చావా, పని ప్రారంభించు. అంటే నీ ఆత్మీయ జీవితంలో, శరీర జీవితంలో, కుటుంబ జీవితంలో నువ్వు పని పూనుకుంటే దేవుడు తోడై ఉంటాడు. కానీ తోడయ్యుండు ప్రభు అని మనం ప్రార్థన చేస్తూ పని పూనుకోకపోతే జరిగేది ఏమిటో తెలుసా? బండి ముందు గట్టి గుర్రం వెనక్కి గట్టినట్టు ఉంటుంది. కానీ గుర్రం ముందుంటే బండి ఎడుతుందిగా. నువ్వు పని ప్రారంభించు, చిన్నదైనా పెద్దదైనా, ఆత్మీయ జీవితమైనా, శరీరమైనా, వ్యాపారమైనా, వ్యవసాయమైనా, నువ్వు ఎప్పుడైతే పని ప్రారంభిస్తావో నీ ప్రార్థనకు జవాబుగా ఆయన తోడై ఉంటాడు. ప్రారంభించిన వారందరితో కూడా ఆయన బయలుదేరతాడు. బైబిల్లో ఏముంది తెలుసా? నీ చేతుల కష్టార్జితం నేను దీవిస్తాను అని. నీవు బయలుదేరు, నేను నీతో కూడా వచ్చేవాడను. ప్రయాణం కొరకు దేవుడు చక్కని ఆలోచన చెప్పి నడవండి అంటే మోషే అంటాడు, మీరు రాకుండా మేము వెళ్ళం. ఆయన ఏమంటాడు తెలుసా? మీరు బయలుదేరి వెళ్ళండి అంటే కొన్నిసార్లు మనం ఏం చేస్తాం తెలుసా? మనం చేయాల్సిన పని చేయకుండా ఆయన్ని కొనసాగు కొనసాగు అంటాం. నువ్వు బయలుదేరితే నీ దండు వెనక ఆయన బయలుదేరతాడు. నీ ప్రార్థన మొదలైతే జవాబు ఇవ్వటానికి బయలుదేరతాడు. రోగివై ఉంటే అర్జించిన అర్జనలు బట్టి స్వస్థపరచడానికి బయలుదేరతాడు. నువ్వు పని ప్రారంభించు, అది ఏదైనా కానీ. ఎప్పుడైతే పని ప్రారంభించే వ్యక్తిగా పూనుకుంటావో వెంటనే దేవుడు స్పందిస్తాడు. అలా స్పందిస్తే నీ జీవితం ఎంత దీవెనకరంగా, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీకు మాట చెప్పనా? వరుసలు వరుసలుగా కూర్చోబెట్టండి, 3 రోజుల నుంచి వాళ్ళకి ఆహారం లేదుగా అని.
వరుసలు వరుసలుగా 50 మందిని పెట్టాడు. 5,000 మందిని కూర్చోబెట్టారు. కానీ ఉన్నది 5 రొట్టెలేగా. ఆయన ఏం చేశాడో తెలుసా? కూర్చోబెట్టండి అని ముందు చెప్పాడు. వాళ్ళు కూర్చోబెట్టడం మొదలుపెట్టాక ఆ రొట్టెలు తీసుకొస్తే కృతజ్ఞతలు తెలిసి విరచి బుట్టల్లో వేసి మీరు వడ్డన చేయండి అంటాడు. వాళ్ళు ఏమనాలి? ఎన్నయ్యా 5 రొట్టెలే కదా, అన్ని వేల మందిని వరుసలో కూర్చోబెట్టేవే అనలా. వాళ్ళు పని ప్రారంభించారు. అభివృద్ధి అనే పని ఈయన మొదలుపెట్టాడు. నీ జీవితంలో కూడా దేవుడు పని అభివృద్ధికరంగా ఉంటుంది. దేవుడు పని దీవెనకరంగా ఉంటుంది. దేవుడు తోడై ఉంటే సమృద్ధితో ఊరేగుతావు. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా నువ్వెప్పుడైతే పని ప్రారంభిస్తావో ఆ పనిలో సరుకుంటే పని మొదలు పెట్టడం కాదు, సరుకు లేకుండా విశ్వాసంతో మొదలు పెట్టడం. ఆ రోజున కనానులో ద్రాక్షరసం అయిపోయిందిగా. నీళ్ళను పోయి నీళ్ళను పోయి అన్నాడు ఆయన. నీళ్ళు పోసి ఇదే నీళ్ళను వడ్డన చేయి అంటాడు. ఎలా సాధ్యమవుతుంది అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారో తెలుసా? పరిచారకు అలాగున ఆయన చెప్పినట్టే చేశారు. అంటే నువ్వు పని మొదలు పెడితే నీళ్లను మాధుర్యంగానైనా, 5 రొట్టెలు తినగా మిగిలే 12 గంపలైనా, నీవు బయలుదేరి అడుగు వేస్తే నీ పక్షాన యుద్ధం చేయటమైనా ఏదైనా ఆయన చేయగలిగిన వాడు. అలా జరగాలి అనుకుంటే నీ వ్యక్తిగత జీవితంలో దేవుడి మొదటి షరతు ఏమిటంటే నువ్వు పని పూనుకో, నువ్వు పని ప్రారంభించు. అలా ప్రారంభించి దేవుని దగ్గర మొర్రపెట్టు, దేవుడు కదిలొస్తాడు, కృప చూపుతాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి ఘనమైన కార్యాలు మీ కళ్ళు చూచునగాక. మీరు ఒక చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూయండి. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందండి. అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ పేరు పేరున బిడ్డలను దీవించి కాపాడి మేలుతో తృప్తిపరిచి మందిరపు దీవెనల సహవాస ఆశీర్వాదాలు అనుభవించాలి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.